జిల్లా కలెక్టర్ మరియు సమాచార పౌర సంబంధాల శాఖ, సాంస్కృతిక శాఖ సంయుక్తంగా ప్రతి గ్రామంలో అన్నింటినీ ప్రజలకు తెలియజేయాలన్న ఉద్దేశంతో రంగారెడ్డి జిల్లా సాంస్కృతిక సారథి కళా బృందం ఉమర్ ఖాన్ గూడ ప్రజల కోసం ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని ప్రదర్శిస్తూ రానున్న వానాకాలంలో వాన నీటిని వృధా చేయకుండా ఇంకుడు గుంతల్లో ఇంకేటట్టుగా నీటిని భూగర్భ జలాలను పెంచేందుకు అందరూ ప్రయత్నాలు చేయాలని, దానికోసం అవగాహన పెంచడం కోసం జ్యోత్స్న గలం ద్వారా ఈ చక్కని గీతాన్ని విందాం.
ఇంకుడు గుంత భూగర్భ జలాలు పెంచాలి అంతా, ప్రతి ఇంటికి ఉండాలి ఇంకుడు గుంత, భూగర్భ జలాలు పెంచాలి అంతా. ప్రతి ఇంటికి ఉండాలి ఇంకుడు గుంత, భూగర్భ జలాలు పెంచాలి అంతా. ప్రతి ఇంటికి ఉండాలి ఇంకుడు గుంత, భూగర్భ జలాలు పెంచాలి అంతా. వర్షపు నీరంతా చేరేలాగా చేయాలి, వర్షపు నీరంతా చేరేలాగా చేయాలి, వ్యర్థమైన నీరంతా పోయేలాగా చేయాలి. ప్రతి ఇంటికి ఉండాలి ఇంకుడు గుంత, భూగర్భ జలాలు పెంచాలి అంతా. ప్రతి ఇంటికి ఉండాలి ఇంకుడు గుంత, భూగర్భ జలాలు పెంచాలి అంతా. వర్షపు నీటినంత ఒడిసి పట్టుదాం, వర్షపు నీటినంత ఒడిసి పట్టుదాం, వర్షపు నీటినంత ఒడిసి పట్టుదాం, వర్షపు నీటినంత ఒడిసి పట్టుదాం, ఒడిసి పట్టి నీరంతా సంరక్షిద్దాం. ప్రతి ఇంటికి ఉండాలి ఇంకుడు గుంత, భూగర్భ జలాలు పెంచాలి అంతా. ప్రతి ఇంటికి ఉండాలి ఇంకుడు గుంత, భూగర్భ జలాలు పెంచాలి అంతా. భూగర్భ జల మట్టం తగ్గక ముందే, భూగర్భ జల మట్టం తగ్గక ముందే, ప్రమాద స్థాయికి చేరక ముందే, ప్రతి ఇంటికి ఉండాలి ఇంకుడు గుంత, భూగర్భ జలాలు పెంచాలి అంతా. ప్రతి ఇంటికి ఉండాలి ఇంకుడు గుంత, భూగర్భ జలాలు పెంచాలి అంతా. ఇంకుడు గుంతలు నిర్మిద్దాము, ఇంకుడు గుంతలు నిర్మిద్దాము, భూగర్భ జలాలను పెంచుకుందాం. ప్రతి ఇంటికి ఉండాలి ఇంకుడు గుంత, భూగర్భ.